BH FAST NEWS కి స్వాగతం. సంగారెడ్డి పట్టణములోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పదిహేను ఆగస్టు డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేర్యాల ఆంజనేయులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్, సిడిసి చైర్మన్ రామ్ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, కూన సంతోష్ కుమార్, ఆర్టీఏ మెంబర్ షేక్ తాహర్ పాషా, సంగారెడ్డి మండల అధ్యక్షుడు బుచ్చి రాములు, టిజేఆర్ నవాజ్ భాయ, బండి నరసింహ, కుతుబ్ ఉద్దీన్, కసిని రాజు, కసిని విక్రాంత్, చిత్తరి యాదయ్య, మీనారెడ్డి, మాజీ కౌన్సిలర్లు నావత్ నాగరాజ్, ఉదయ్ భాస్కర్, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈడ ఉంటే ఏం
ఉన్నది ఇంకోటి ఉన్నది. తుమారో అదే బాధ కదా.
అన్న కొంచెం జరగాలి.
చలో ఏక్ మినిట్.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उत्कल जगति तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो भारत माता की, बोलो भारत माता की।
అందరూ వస్తారు మరి.
ఆగాలి అందరినీ పోనీ.
దివిరా
వాళ్ళు వస్తే నిలబడేయండి, రాకుండా మళ్ళా ఎగిరిగా చెప్పు.
ఎనిమిది గంటలకు ఫోన్ చేస్తాం, మాకు ఇప్పుడు ఫోన్ చేస్తే స్నానం చేస్తున్నాను.
बाबा भाई एक फोटो मैं सेट से।
ఈరోజు డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వతంత్ర దినోత్సవ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో హెడ్ క్వార్టర్లో జిల్లా పార్టీ ఆఫీస్లో జెండా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, మరి యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి స్వతంత్రం రావడానికి ఎంత కష్టపడ్డారో మహానుభావులు, ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసి వస్తే కానీ ఈ స్వతంత్రం రావడం జరిగింది. ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడున్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడు మరి దా స్వతంత్రాన్ని కాపాడుకోవడానికి, దేశ రక్షణకి, దేశ అభివృద్ధికి అన్ని రకాలుగా మరి ప్రతి ఒక్కరి పౌరుని బాధ్యత. మనమందరం కూడా దేశానికి పాటుపడాలని కోరుకుంటూ, మరి మనమందరం కూడా పార్టీ పరంగా కూడా బలోపేతం అవుతూ దేశ రక్షణ కోసం ఉందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.